ఈ నెల 21వ తేదీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఒంటిమిట్ట మండల కేంద్రంలో వాలంటీర్లకు వస్త్రాలను పంపిణీ చేసిన రాజంపేట శాసనసభ్యులు మేడా మల్లికార్జున్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ నెల 21వ తేదీ ముఖ్యమంత్రి పుట్టినరోజు వాలంటీర్లు అందరూ ఈ దుస్తులు వాడాలని, జగనన్నకు ఆ రోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఆనందంగా వాలంటీర్లు ఉండాలని ఈ రోజు మా సొంత నిధులతో వాలంటీర్లకు దుస్తులు పంపిణీ చేయడం జరిగింది అన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర గిడ్డంగుల శాఖ డైరెక్టర్ వేణుగోపాల్ రెడ్డి, వైసీపీ మండల అధ్యక్షుడు గజ్జల శ్రీనివాసులు రెడ్డి, పార్టీ సీనియర్ నాయకుడు బ్యాంకు శివారెడ్డి, వైసీపీ సచివాలయం convener Raghunath Reddy, MPDO Somasekhar, PRDO Kumararangaiah, panchayat సెక్రటరీలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు భారీగా వైసీపీ శ్రేణులు పాల్గొన్నారు.
ఏదో ఒక చిరు కానుక ఇవ్వాలని చెప్పి ఆలోచించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా రేపు 21వ తేదీ బర్త్డే సందర్భంగా ముందస్తు బర్త్డే సందర్భంగా వీళ్ళందరికీ కూడా వాలంటీర్లందరికీ కూడా ఒక చిరు కానుకగా 2 జతల బట్టలు అమ్మాయిలకు అబ్బాయిలకు అందరికీ రెండు రెండు జతల బట్టలు ఇవ్వాలని చెప్పి మేము ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఎందుకు ఇస్తున్నామంటే ప్రత్యేకంగా, ఎందుకంటే మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఆయన ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆయన మానస పుత్రికైనటువంటి వాలంటీర్ వ్యవస్థను పెట్టడం, ఈ రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాలకైతేమి అన్ని వర్గాల వారికి అన్ని విధాల మేలు చేసే విధంగా ముఖ్యమంత్రికి మన ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే విధంగా వాలంటీర్ వ్యవస్థ పనిచేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా గత 4.5 సంవత్సరాల నుంచి కూడా వాలంటీర్ వ్యవస్థను నియమించిన రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా అన్ని విషయాల్లోనూ ముందుండి ప్రజల కష్ట సుఖాలు పాల్పంచుకుంటూ ఇటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు అనుసంధానకర్తలుగా ఉంటూ వాలంటీర్ వ్యవస్థ ఒక బ్రహ్మాండమైన కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తున్నారు. కాబట్టి ఏదో విధంగా, ఎందుకంటే గతంలో కరోనా విషయంలో ఎదుర్కొంటే ఆ రోజు ప్రభుత్వానికి ఎంతటి సమస్య అయినా ఎంతటి వారికి ఉన్న చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా నిమిషాల్లో చేరవేస్తూ ఇటు అధికారులకు ఎప్పటికప్పటికి వారికి ఆరోగ్య పరిస్థితులు మంచి చేసే విధంగా వాలంటీర్ వ్యవస్థ పనిచేసింది. అదే కాదు, గ్రామ జగనన్న సురక్ష కార్యక్రమం అయితేమి, జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం అయితేమి, మిగతా కార్యక్రమాలన్నీ కూడా బ్రహ్మాండంగా మంచి పనిచేశారు. వారికి ప్రతి సంవత్సరం ప్రియతమ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు వారికి సన్మానం చేయడం ప్రతి సంవత్సరం, అలాగే వారికి ఒక అవార్డు ప్రదానం చేయడం కూడా జరుగుతూ ఉంది. అవార్డులు అదే కాదు, ఆ విధంగా ప్రభుత్వం చేసేదే కాకుండా ఎంతో కొంత మా కన్స్ట్రక్షన్ ద్వారా, ఎంఆర్కేఆర్ కన్స్ట్రక్షన్ ద్వారా ఎంతో కొంత వారు చేసిన మంచి పనికి ఒక మంచి రోజున, ఒక శుభదినమున ప్రియతమ ముఖ్యమంత్రి గారి బర్త్డే సందర్భంగా వారికి మనం డబ్బులు బట్టలు ఇవ్వాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. అదే సందర్భంగా ఈరోజు మండలంలో ఉన్నటువంటి.